ఇద్దరు పిల్లలు ఇద్దరు హెల్తీ ఒక చిన్న డౌట్

ఏంటి బ్రో నీ టార్చ్ అప్ ప్లాస్ అఫ్ యాప్ గుడ్ బాయ్ ఏంట్రో మురళి అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు బావా నిత్తు కొంచెం మాట్లాడాలరా చెప్పరా అంటే అది అది ఏంటంటే అది నాంచకుండా ఏంటో చెప్పరా ఇంట్లో వాళ్ళు పిల్లలు సెట్ చేసిర్ర్రా ఇంట్రెస్ట్ లేదని చెప్పేసారా అంటే అమ్మమ్మ అమ్మరాయే అయ్యేలా ఉందంట తన పోయే లోపల పెళ్లి చూడాలనుకుంటుందంట అందుకే ఇంట్లో పెళ్లి చేసుకోమంటున్నారు లైఫ్ అంతా ఇలానే ఉందా మన కోసం మనం అనుకున్నాం కదరా మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా అమ్మ కోసం తాళి కడతా నాన్న కోసం పిల్లలకి ఏంటి నిజం చెప్పాలంటే పెళ్ళి పెళ్లి అనిపిస్తుందిరా నువ్వు మా అమ్మ చచ్చిపోతుంది మా నాన్న చచ్చిపోతున్నాడు మా అమ్మమ్మ చచ్చిపోతుంది మా నాయనమ్మ చచ్చిపోతుంది ఇలా సొలుగు కబుర్లు చెప్తారు నాకు ఎంట్రా ధర్మరాజ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా ఆస్ట్రేలియా కాదా ఎక్క కబులు చెప్తారో నాకు To ksadz. Wytchodz. Ja tawa. Happy. Good boy. ఏంట్రా స్మార్ట్ షెఫ్ అటు ఇటు తెగ తిరుగుతురా నీకు కూడా పెళ్లి సెట్ ఏందా ఏంటి అవును బావా బెలగేసేసావా గుంజు కొడతాను కదవా ఏం గోలు పట్టినా ఏంటి ఒక్కొక్కరికి ఒక తర్వాత ఒకరు ఒక తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుంటా జస్ట్ కిడ్డింగ్ బావా రేరే నువ్వు ఎక్కడికి బ్యాంక్ సెట్ పంపించేద్దావునా నేనేదో జోక్ చేస్తే తమాష్కి బావా జోక్ చేశారా తమాషకే ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా లేదు లేదుగా రే మన శ్లోకాలు చదువు ఎన్ని రోజులు ఏంద్రా చేతు ఐదు సంవత్సరాలు అయిపోయింది బాబు చాలా రేం కదా ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్ప చెప్పే సరేనా గుడ్ నైట్ బాబు నువ్వేంట్రా నీ కూడా ఆలోచన పెళ్లి గురించి నేను ఇప్పుడు ఏదో శ్లోకాలు వెరీ గుడ్ నాన్న వెళ్ళి విరూపించే ఓకే ఎరన్నానా చేతు పుస్తకం చదివావా శ్లోకాలన్నీ పట్టి పట్టవా ఎక్కువసారి పెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఏంటి జంప్ అయ్యాడు నా లెన్స్ కిటికల నుంచి పారిపెడవా చా మాకు తెలుద్ర ఏ కంపెటీషన్ ఏ కూడ అలాగే ఏమైనా సీక్రెట్ టాస్ ముందు చెప్పారా ప్రిపేర్ అయిపోతాను ఛీ ఆ ఇద్దరు వాళ్ళ అనుకుంటా బావ నన్ను నా మీద అలా డౌట్స్ ఏం పెట్టుకో బావ నేను చెప్పాను కదా బావ లైఫ్ లాంగ్ ని తోనే ఉంటానని ఆ సందీప్ రే సందీప్ సందీప్ సారీరా బావా నాకు కూడా పెళ్లి సెట్ అయింది ఆలక్ కాదు ఆలక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేసిందిరా అట్లీస్ట్ చెప్పలేరు నువ్వు చెప్పకుండా వెళ్ళావు ద్రోహి ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హట్ అవుతారు అనుకున్నాను కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ కూడా దూరం పెట్టాలని తెలిసింది సోలో బతికే సో బెటర్ యూనియన్ ఫౌండర్ రా నేను నాకు మీరు ఎవ్వరు అవసరం లేదు ఛాలెంజ్ మాయా ఏంట్రా ఆ ముగ్గురు దొంగ ఏదో పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా పోయారా పోతారు పోతారు నల్ల బుర్రలే గడి మీద నాకు ముందు నుంచి డౌట్ అడవి ఆడే ఫస్ట్ వెళ్ళిపోయి మాయా ఏంటి తీసుకెళ్తాడు లేవే యువత విరాట్ తో మాట్లాడుతున్నా నువ్వు ఏం కంగారు పడకు ఎవడి కర్మకు ఆడే సంకనానికి పోతాడు కరెక్ట్ గా మోయా ఎవడి కర్మకు ఆడే పోతాడు నువ్వు కరెక్ట్ గానే ఉన్నావుగా సరే మోయా బాయ్ రే విరాట్ సోలో బతికే సో బెటర్ రే అభి అబే దుర్మార్గుడా నీకు కూడా తోడుకోవాలా రే చూడండి నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకు నేను ఫిక్స్ ఆగి నువ్వు ఫిక్స్ ఆగిబిడి కాలి బాకో ఏంటి బ్రో ఈ మధ్య సరిగా కనిపించట్లేదు మీకు వయసుతో సైట్ వచ్చి ఉంటుంది వైజాగ్ టైపింగ్ జోక్ బ్రీజీ మీ దండుపాలం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది హ్యాపీ చిన్నప్పుడు చిన్న నైజం ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి ఏదైనా ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది అది లేదు నాకు ఇంట్లో ఉండవు హ్యాపీగా అంతే అంతే కానీ

ఓ యువత ఇవ్వకుల ఏదో సాధించాలి ఏదో ఆశయాలంటూ మీరు పెళ్లి చేసుకోకుండా ఇలా ఉండొద్దు టైంలో పెళ్ళి చేసుకుని హ్యాపీగా ఉండదు